ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మరి జన్మదినోత్సవం. అలాగే ఈ నెలలో ఐదవ తారీఖున బాబు జగజీవన్ రావు గారి యొక్క జన్మదినం జరిగింది. అదేవిధంగా మొన్న పదకొండవ తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క మరి జన్మదినం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి మహాత్ములంతా కూడా ఎక్కువ మంది ఏప్రిల్లో జన్మించారు. అయితే నేను అంబేద్కర్ మీద డాక్టరేట్ చేసినటువంటి నేను డాక్టర్ పరసారత్నం అనేటువంటి నేను ఈరోజు మరి అంబేద్కర్ గారి యొక్క జన్మదినోత్సవం రోజున అంబేద్కర్ పూలే ఫౌండేషన్ని ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను. ఈరోజు మరి ఒక ఎస్సీలనే కాకుండా బీసీలనే కాకుండా అదేవిధంగా ట్రైబల్స్ ఎస్టీస్నే కాకుండా మైనారిటీస్ కాకుండా ఓసీలు కూడా ఈరోజు సమాన స్థాయిలో వచ్చారు నాకు. ఎందుకనంటే నేను అందరినీ కూడా మరి కలుపుకుపోవాలని, ఎవరైతే ఈరోజు ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఓసీల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా నేను నా సాయశక్తుల వారి యొక్క అభివృద్ధి కోసం నేను పనిచేయాలి నేను పనిచేయాలన్నటువంటి తపంతో ఉన్నటువంటి వాడిని నేను అంబేద్కర్ మీద డాక్టరేట్ చేసింది ఏదో కూర్చొని రాయకుండా భారతదేశంలో అంబేద్కర్ గారు మరి మహారాష్ట్ర దగ్గర నుంచి, ఢిల్లీ దగ్గర నుంచి, నాగపూర్ దగ్గర నుంచి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో ఎన్ని సిటీల్లో ఎక్కడైతే మరి ఆయన తిరిగాడో అక్కడంతా కూడా తిరిగి నేను అంబేద్కర్ గారి మీద, ఆయన యొక్క జీవిత చరిత్ర మీద, సామాజికంగా ఆయన చేసినటువంటి వర్క్ మీద, రాజకీయంగా ఆయన చేసినటువంటి వర్క్ మీద, ఆర్థికంగా ఆయన ఎలా అభివృద్ధి చేయాలనుకున్నటువంటి ఆ పని మీద, అదే కాకుండా పేద బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగ నిర్మాతగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఏ విధంగా ఈరోజు ఆయన ముందుకెళ్ళాడు, ఏ విధంగా రాజ్యాంగంలో ఆర్టికల్స్లో ఈరోజు మరి పేదవాళ్ళకి ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి అందరికీ కూడా చదువుకునేదానికి ఏ ఆర్టికల్స్ కింద మరి చదువు కోసం ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు, ఉద్యోగాల్లో ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు, ప్రమోషన్లో ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చాడు, ఆ విధంగా ఆయన రాజ్యాంగాన్ని రా భావి భారత తరానికి ఈరోజు మరి ఒక డిక్షనరీగా రాజ్యాంగాన్ని తయారు చేశాడు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను కూడా వడపోసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ విధంగా వడపోసి రాజ్యాంగాన్ని అందమైనటువంటి సుందరమైనటువంటి మరి అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రచించి ఈరోజు దళిత వర్గాల వారికి ఈరోజు ఎక్కడికి పోయినా సరే తలెత్తుకొని చూపించే విధంగా మార్గదర్శకుడు అయ్యాడు. ఎందుకంటే పేదవాళ్ళంతా కూడా, దళితులంతా కూడా తెలివిలేని వాళ్ళని, వాళ్ళని జరిగినటువంటి పరిస్థితులంతా కూడా చూశారు. అలాంటి జరిగినటువంటి వాళ్ళకి రాబోయేటువంటి వంద రెండు సంవత్సరాలకు కూడా మరి తప్పనిసరిగా వాళ్ళకి గౌరవించబడాలని, వాళ్ళకి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆ చట్టాన్ని అమలుపరచాలని ఆ రోజు ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఇచ్చినటువంటి ఆ అవకాశాన్ని ఈరోజు ఇంతమంది ఈరోజు చదువుకున్నారు, షర్ట్లు వేసుకున్నారు, ప్యాంట్లు వేసుకున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరూ ఆఫీసర్లు అయినారు అని అంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధానాల వల్లని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఏపీ ఫౌండేషన్ని స్థాపించడానికి కారణం ఎస్సీలకి, అదేవిధంగా బీసీలకే మరి అందరినీ కూడా ఐకమత్యం చేయాలని, ఓసీలని ఐకమత్యం చేయాలని, గిరిజనుల్ని, మైనారిటీస్ అందరినీ కూడా ఐకమత్యం చేయాలని. ఎంతసేపటికి ఎస్సీలు అంటారు, అంబేద్కర్ని మాత్రమే తీసుకుంటారు, మరి పూలే అంటారు, బీసీలు మాత్రమే తీసుకున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తీసుకున్నారు. అట్ట కాదు, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, పేదవాళ్ళంతా కూడా అభివృద్ధి చెందాలి. అందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలు అందరికీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం అవసరమైనటువంటి దేనికైనా సరే నా శక్తి ఉన్నంత వరకు నేను బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే ఈరోజు నేను B A, B L, M A, M Phil, P H D, lecturer, professor, open.